క్రీడలు మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం పెంపొందిస్తాయని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal పట్టణంలోని వివేకానంద మినీ స్టేడియంలో గిరీష్ సింగ్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ 2025 కార్యక్రమంలో పాల్గొని ట్రోఫీని ఆవిష్కరించారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ చుక్క నవీన్, స్వప్న గిరీష్, జలేందర్, మాజీ సర్పంచ్ రాజేశ్వర్ రెడ్డి, శ్రీరామ్, భిక్షపతి, విఘ్నేష్, జర్నలిస్ట్ జహీర్, స్పాన్సర్లు శ్రీ చైతన్య కళాశాల కరెస్పాండెంట్ రాజేందర్, రౌతు గంగారెడ్డి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అందరికీ.
సో ప్లీజ్ have యొక్క మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది సార్. సో ఈ యొక్క టోర్నమెంట్ కి స్పాన్సర్ చేసిన R Sri Chaitanya junior college Rajender sir and also KL group, మన RM group. So please have your seat sir. Gangareddy sir please. Pashabhai available ఉన్నారు ఇక్కడ? Pashabhai
sir ఇక్కడ.
రామ్మా, నువ్వు ఏం చదువుతున్నారు?
Thank you sir, thank you for your sponsorship.
అన్న సైడ్ కొండ పట్టుకోండి.
కింద.
Next మనకి winner prize, runner prize Blue Moon team వారు స్పాన్సర్ చేయడం జరిగింది. And third prize, fourth prize Sri Chaitanya junior college and also Srinidhi Olympiad school వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. సో దీనికి స్పాన్సర్ చేసిన బ్లూ మూన్ టీమ్ కి, శ్రీ చైతన్య శ్రీనిధి ఒలింపియాడ్ స్కూల్ కి ధన్యవాదాలు సార్. సార్, ఒక చిన్న విన్నపము.
ప్రేమ ఆసక్తితో వారి మిత్రులు మరియు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. వారు ఎక్కడ ఉన్న వారి ఆత్మకు శాంతి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Team important. వాస్తవానికి మనలో ఐక్యత రావడానికి ఫిజికల్ ఫిట్నెస్లో మ్యాచెస్, గేమ్సే చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఒక మంచి టీంని తీసుకొచ్చినందుకు బ్లూమూన్ టీంని ముందుగా అభినందిస్తున్నాను. సో ఈరోజు జరుగుతున్న మ్యాచ్లో ధర్మపురి వర్సెస్ Jagtial టీంలు పాల్గొంటున్నాయి. ఇద్దరికి మా తరపున, శ్రీ చైతన్య శ్రీనిధి స్కూల్ తరపున ఆల్ the best చెప్తున్నాను. పోటీలో గెలవడం ఎవరో ఒకరు గెలుస్తారు. ఓటమిని మనం పాజిటివ్గా తీసుకొని ఇంకో రాబోయే గేమ్లో గెలవడానికి స్ఫూర్తిగా తీసుకోవాల్సి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బ్లూమూన్ టీంకి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank
Girish ఒక మాటలో చెప్పాలంటే ఆయన చదువుకున్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం యువకునిగా. ఎందుకంటే ఒక డాక్టర్గా నేను ఉండడం, నాకు కూడా క్రీడల పట్ల చాలా ఇంట్రెస్ట్. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ చదివినప్పుడు చాలా ఆడేవాడిని. సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో స్పోర్ట్స్ ఎడిటర్ని. సో దాంతో చాలాసార్లు ఇక్కడికి రావడం అన్నీ కూడా జరుగుతాను. అదేవిధంగా గిరీష్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడే నాకు జ్ఞాపకం ఉంది, ఒక టోర్నమెంటు గాంధీనగర్లో ఆడిదిక్కు ఒకటి కండక్ట్ చేసిండే, మీరు కూడా ఆడిన కావచ్చు. అప్పుడు కూడా నేనేం రాజకీయాలు లేను, ఎమ్మెల్యేని కాలేదు, కానీ ఒక డాక్టర్గా నన్ను అభిమానించి కొంత క్రీడల పట్ల ఇంట్రెస్ట్గా నన్ను అప్పుడే ఆహ్వానించిండు. అంటే అప్పటి నుంచి కూడా నాకు మంచి మిత్రుల్లాగా, వాళ్ళ కుటుంబానికి నేను ఒక డాక్టర్గా కూడా అన్ని విధాల పరిచయం. నేను కూడా రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్యే అయినాక నా దగ్గర పిఏ ఉండేవాను అప్పుడు. అంటే అంత అటాచ్మెంట్ ఉండే. దురదృష్టవశాత్తు అట్లాంటి యాక్సిడెంట్ అనుకోవాలి, జారిపడితే దాన్ని కూడా యాక్సిడెంట్ అంటాం. అనుకోకుండా యాక్సిడెంట్లో నీళ్ళలో పడి చనిపోవడం చాలా బాధాకరం. ఒక మంచి క్రీడాకారుడు. మరి క్రీడలు అంటే మనందరికీ తెలుసు, ఒక స్నేహభావాన్ని, మన ఆరోగ్యాన్ని అన్నీ కూడా పెంపొందిస్తాయి. అలాంటి క్రీడలను ప్రోత్సహిస్తున్న ఈ స్పాన్సర్స్ అందరికీ, ముఖ్యంగా స్పాన్సర్స్ అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ సందర్భంలో ఆటకు పిలిచిండ్రు. వాతావరణం కూడా మరి మన గిరీష్ ఎంత మంచివాడో వాతావరణం కూడా అంత మంచిగా ఉన్నది ఇవాళ. సో ఆ మంచితనం అనేది అక్కడి నుంచి కనబడుతుంది, స్పిరిచువల్ పవర్. సో ఆ రకంగా వాతావరణం కూడా బాగుంది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు అందరూ కూడా ఈ స్పోర్ట్స్ ఆడి, విన్నర్ లూజర్ అనేది కామన్, గెలుపోవటం అనేది సహజం ఆటలలో. ఒక మంచి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి ఈ టోర్నమెంట్ కంప్లీట్ కావాలని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Ground విషయంలో చాలా చిన్నగా కూడా మా క్రీడాకారులు, క్రీడాభిమానులు, మా సీనియర్ చెప్పారు. ఈ గ్రౌండ్ చిన్న ఒకట్లో బాధపడేటోళ్ళ కొందరిలో కావచ్చు, అట్లీస్ట్ నేనైతే పక్క. ఎందుకంటే నేను చదువుకున్న నాడు ఈ గ్రౌండ్ అక్కడ దానికి ఉండే తుమ్మ చెట్లు ఉంటుండే, అటు అక్కడ దానికి ఉంటుండే. అప్పుడు రకరకాల కారణాలు నడువుల ఈ ఇండోర్ స్టేడియము మనం ఎక్కడైనా ధరూర్ క్యాంప్లో కానీ ఇంకెక్కడైనా పెట్టుకునే బదులు ఇక్కడ పెట్టేసరికి ఇది మొత్తం మనకు చిన్నగా ఇబ్బంది అవుతున్నది. ఈ మధ్య కాలంలో వాకాటి శ్రీహరి గారికి ఫస్ట్ మంత్రి కాగానే జగిత్యాలకు గ్రౌండ్ మినీ స్టేడియం కావాలి, అవసరమైతే సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకోవాలి ఖేలో ఇండియాలో అని చెప్పి మరి రిప్రజెంటేషన్ ఇస్తూ, ఇక మనకు దగ్గరలో లేవు. ఇవాళ రేపు రోడ్ కనెక్టివిటీ ఉంటే అంతకుముందు గాంధీనగర్లో మన గిరీష్ ఆడిపించండి చెప్పిన, కొద్ది అవతల చెలిగల్లో వాళ్ళందరిలో చేయాలని చెప్పిన మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తే అది ఇరిగేషన్ శాఖ మంత్రి కింద ఉంటుంది.
గతంలో ఇరిగేషన్ శాఖకి వెళ్ళి తీసుకొచ్చిన మన మార్కెట్ అవన్నీ కూడా చేసినాం. ఒకసారి మాట్లాడండి అని చెప్పారు. 19వ తేదీ నాడు 99% ఇక్కడికి క్రీడా శాఖ మన sports youth affairs minister Vakati Srihari గారు వచ్చే అవకాశం ఉంది, వస్తా అని చెప్పారు. వేరే కార్యక్రమం ఇట్లాంటిది కిక్ బాక్సింగ్ ఉన్నది. అప్పుడు మన జిల్లా మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు ఉంటారు. మీరు కూడా వచ్చి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ చేయండి. మనందరం కలిసి సమిష్టి ఆడుదాం. అడిగి అక్కడ ఒక 10 ఎకరాలలో బ్రహ్మాండంగా ఒక నూతన గ్రౌండ్ మనం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.